నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించే చూడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించే చూడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పాల్ ఫ్యామిలీ మినిస్ట్రీస్ వారు సమర్పించు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమును వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ప్రతి వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో దైవజనులు Bishop doctor V Enosh Paul గారు దైవ సందేశాన్ని అందిస్తారు. తప్పక మీ అందరూ వీక్షించి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదములు పొందండి. ఆమేన్.
మన ప్రభును రక్షకుడును అయిన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వాక్య భాగంలోకి వెళదామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం.
ఆ సంఘము ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది.
ఆ సంఘము ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. మరొకసారి చదువుకుందామండి.
ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత అయి ఉన్నది.
ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత అయి ఉన్నది. అందరూ కూడా తలలు వంచండి, చిన్న ప్రార్థన. సర్వశక్తిమంతుడా, కృపగల దేవా, ఉన్నతమైన వాడా, రాజులకు రాజైనవాడా, ప్రభులకు ప్రభు అయినవాడా, ఆశ్రయదుర్గమా, ఈరోజు ఇదిగో ప్రభా నాయన, నీ వాక్యాన్ని మేము కొద్ది నిమిషాలు ధ్యానించుకోబోతున్నాం. నాతో మాతో మీరు మాట్లాడండి. నాకును మాకును కావలసిన మంచి విశేషమైన సంగతులు పలికించండి. ఈ వాక్యాన్ని వినుచున్నటువంటి నీ బిడ్డలందరూ కూడా దీవించబడటానికి, ఆశీర్వదించబడటానికి మీరు కృప చూపండి. అయ్యా, ఈ కార్యక్రమం ద్వారా అనేకులు బలపరచబడ్డానికి, అనేకులు ప్రభువా కొన్ని విషయాలను నేర్చుకోవడానికి మీరు కృప చూపించమని నా ప్రార్థన, మా ప్రార్థన మీ సన్నిధికి సముఖమునకు చేర్చుకోమని యేసుక్రీస్తు జీవము కలిగిన నామున అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి, సంతోషము. ఈరోజు మనము మరొకసారి ఇలాగున అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి సర్వశక్తిమంతుడైన దేవుడు నాకు అనుగ్రహించిన ఈ మంచి సదవకాశాన్ని బట్టి ప్రభునకే మహిమ, ఘనత, ప్రభావము ఆరోపించబడునుగాక. సంతోషమండి. ఈరోజు వాక్యంలోనికి మనం వెళదాము. ఈరోజు మనం నేర్చుకునేటువంటి సత్యమేమనగా, ప్రియులరా, దేవునికి దేవుని బిడ్డలమైన మనము ఎలాగున ఉపయోగపడాలి. నేటి దినాల్లో ప్రభు నమ్ముకుంటున్నారు చాలామంది. నేటి దినాల్లో బాప్తీసం తీసుకుంటున్నారు చాలామంది. ప్రియులరా, క్రైస్తవులని పేరు కలిగినటువంటి వారిగా ఉన్నారు. కానీ దేవునికి ఏ మేర ఉపయోగపడుతున్నారు, దేవునికి ఏ విధంగా ఉపయోగకరమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారని ఆలోచన చేస్తే ప్రియులరా, ఏ మాత్రం కూడా మన వలన ఉపయోగం లేదు అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈరోజు సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు చెప్తున్న సంగతి, అసలు దేవునికి ఉపయోగపడటం అంటే మొదట మనం సంఘమునకు ఉపయోగపడటమే. దేవునికి ఉపయోగపడటం అంటే సంఘానికి ఉపయోగపడటమే. ప్రియులరా చూడండి, ఇక్కడ ప్రభు చెప్తున్నాడు కదా ఇరవై మూడో వచనంలో, ఆ సంఘము ఆయన శరీరము. అంటే ప్రియులరా, సంఘమునకు నువ్వు ఉపయోగపడితే దేవునికి ఉపయోగపడినట్టే.
సంఘానికి ఉపయోగకరమైనటువంటి వ్యక్తివిగా నువ్వు ఉన్నట్లయితే దేవునికి ఉపయోగకరమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నట్లే. చూడండి, దేవుడు ఇక్కడ మనతో చెప్తున్న సంగతి, ఆ సంఘము ఆయన శరీరము. అంటే సంఘాన్ని శరీరానికి ప్రభు పోలుస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఈ సంఘము, ఈ శరీరం అనబడినటువంటి ఈ సంఘము, సంఘములో ఉన్నటువంటి నీవు ఒక అవయవము వలె దేవునికి ఉపయోగపడాలి. చూడండి, శరీరం ముందుకు కదలాలి అంటే, శరీరం ప్రియులరా మంచి కార్యాలు జరిగించాలి అంటే శరీరంలో ఉన్న అన్ని అవయవాలు కదలాలి, పనిచేయాలి. పనిచేసినప్పుడే ఆ శరీరం ముందుకి నడిపించబడతా ఉంటుంది. ప్రియులరా, ఈ రోజున సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తున్నాడు, మనకు చెప్తున్నటువంటి సంగతి ప్రియులరా, మనము శరీరంలో అవయవాలు ఎలాగైతే శరీరానికి ఉపయోగపడుతున్నాయో, ఇక్కడ ఒక మర్మాన్ని కూడా మనం గమనించాలి. ఈ యొక్క శరీరములో ఉన్న ప్రతి అవయవం కూడా శరీరం కోసమే పనిచేస్తుంది. అలాగనే సంఘములో ఉన్నటువంటి మనము సంఘం కోసం మనం ఉపయోగపడాలి. సంఘములో ఉన్న మనము సంఘం కొరకు మనం పనిచేయాలి. సంఘం కొరకు మనం పనిచేస్తే క్రీస్తు రాజ్యాన్ని తప్పక మనం వ్యాపింప చేయగలుగుతాం. సంఘము కొరకు మనం పనిచేస్తే ప్రియులరా, సంఘము ఆశీర్వదించబడుతుంది. సంఘం ఆశీర్వదించబడుతుంది అంటే దేవుని రాజ్యము వ్యాప్తి చెందుతున్నట్లే. అందుకే సర్వశక్తిమంతుడైన దేవుడి దినమందు చెప్తున్నాడు, ప్రభు నమ్ముకున్నటువంటి విశ్వాసి కూడా శరీరములోని అవయవాలు ఎలాగైతే శరీరము కొరకు పనిచేస్తున్నాయో ప్రతి విశ్వాసి కూడా సంఘము కొరకు పనిచేయాలి, సంఘానికి ఉపయోగపడాలి. అందుకే దేవుడు అంటాడు కదా, సంఘాన్ని శరీరముతో పోలుస్తూ ఉన్నాడు, సంఘాన్ని శరీరంతో పోలుస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఈ శరీరములో ఉన్న ప్రతి అవయవం ప్రతి అవయవం పనిచేస్తుంది, ప్రతి అవయవం పనిచేస్తుంది. ఒకవేళ ఈ శరీరంలో ఏదైనా ఒక అవయవం పనిచేయకపోతే ప్రియులరా, ఆ ఎఫెక్ట్ అంతా కూడా శరీరం మీద పడుతుంది, శరీరం అంతా కూడా సన్నగిల్లిపోతూ ఉంటుంది. అందుకే సంఘములో ఉన్న ప్రతి వ్యక్తి తన బాధ్యతను గుర్తించి సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి సంఘానికి ఉపయోగపడినట్టుగా ఉన్నప్పుడే సంఘము వృద్ధి చెందుతుందండి. ఒకవేళ ఎవరైనా వెనకబడిపోతున్నట్లయితే, ఒకవేళ ఎవరైనా దేవునికి సరిగా ఉపయోగపడకపోతున్నట్లయితే ఆ ఎఫెక్ట్ అంతా సంఘం మీద పడుతుంది అనేటువంటి సంగతి మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఒక అవయవం పనిచేయకపోతే ఎందుకు పనిచేయదు? ఏదో వ్యాధి సంభవించినప్పుడే అవయవం పనిచేయదండి. ఒకవేళ ఏదైనా వ్యాధి సంభవిస్తే ఇప్పుడు శరీరం అంతా ప్రియులరా కుంటిపడిపోతుంది. శరీరం అంతా విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. శరీరం అంతా బాధ అనుభవించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ప్రియులారా, ఇక్కడ మీరు గమనించాలి, శరీరంలో ఒక్క అవయవం పనిచేయకపోయినా శరీరం అంతా నష్టపోతుంది. సంఘంలో కూడా ఒక్క వ్యక్తి సరిగ్గా లేకపోయినా సంఘం అంతా కూడా పాడైపోతుంది. అందుకే ప్రియులారా, దేవుడి దినమందు చెప్తున్నాడు, సంఘము శరీరము, శరీరములో ఉన్నటువంటి అవయవములు ఎలాగున పనిచేస్తున్నాయో చూడండి. ప్రియులారా, ఈ శరీరంలో తల మనకు కనబడుతూ ఉంది. తల ఆలోచన చెప్తుంది శరీరానికి. ప్రియులారా, ఏం చెయ్యాలో ఈ తల చెప్తుంది, ఏం చెయ్యాలో ఆలోచన ఇస్తుంది. అలాగే ఇంకా అవయవాలను మనం గమనిస్తే కళ్ళు చూస్తూ ఉన్నాయి, ముక్కు వాసన చూస్తుంది, చెవులు వింటున్నాయి, నోరు పలుకుతుంది, చేతులు పనిచేస్తున్నాయి. అంటే ఏ అవయవము దాని పని అది సక్రమముగా చేస్తుంది కనుకే ఇప్పుడు శరీరం ముందుకెళ్ళగలుగుతుంది. శరీరం జీవంతో ఉన్న ఉండడానికి నిదర్శనంగా మనకు కనబడుతూ ఉంది. అలాగనే సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రియులారా మీ యొక్క బాధ్యతను గుర్తించి గనక మీరు పని చేయగలిగితే ఖచ్చితంగా సంఘము వర్ధిల్లుతుంది, సంఘము ఆశీర్వదింపబడుతూ ఉంది. అంతేకాదు, దేవుడు తన లేఖనముల ద్వారా చెప్తున్నాడు, సంఘము అంటే సైన్యం అంటండి. ప్రియులారా చూడండి, సైన్యాన్ని మనం గమనిస్తే ఒక సైనికుడిని మనం చూడగానే చెప్పగలం ఇతడు ఒక సైనికుడు అని. ఎందుకు అంటే అతడు ఒక డ్రెస్ కోడ్ కలిగి ఉంటాడు. మొట్టమొదటిగా ఒక డ్రెస్, అతను ధరించినటువంటి డ్రెస్సు ప్రియులారా ఇది సైనికుడు ధరించినటువంటి డ్రెస్ అని చూడగానే చెప్పేస్తారు. ప్రియులారా, చిన్న పిల్లవాడు కూడా చెప్తాడు ఇతను ఒక సైనికుడు అని, వృద్ధుడు కూడా చెప్తాడు ఇతను ఒక సైనికుడని. ఎందుకు చెప్పగలుగుతున్నాడు అని మనం ఆలోచన చేస్తే అతడు ధరించినటువంటి డ్రెస్ కోడ్ని బట్టి అతన్ని గుర్తించగలుగుతున్నాం. ఇప్పుడు నిన్ను కూడా ప్రియులారా దేవుడు అంటున్నాడు, సైన్యములోని ఒక సైనికుడివే. సంఘం అంటే ఒక సైన్యం, సైన్యములో నువ్వు ఒక సైనికుడు. ఇప్పుడు సైనికుడిగా ఉన్న నీవు నీ వస్త్రధారణ ఖచ్చితంగా ప్రత్యేకంగా ఉండాలి. ఒకవేళ దేవుని సేవకుడు అయితే నీ వస్త్రధారణ ప్రత్యేకంగా ఉండాలి. నువ్వు ఒకవేళ మంచి విశ్వాసివైతే నీ యొక్క వస్త్రధారణ ప్రత్యేకంగా ఉండాలి. అంతేకాదు, ఇంకా మనం గమనిస్తే ప్రియులారా, ఆ లేఖన భాగాలను మనం పరిశీలన చేసినప్పుడు లేదా ఒక సైనికుణ్ణి మనం ఇంకా జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు అతడు వేసుకున్నటువంటి కటింగు ప్రత్యేకంగా ఉంటుంది. అతడు వేసుకున్నటువంటి కటింగు ప్రత్యేకంగా ఉంటుందండి. అందరిలాగా ఏమండి ప్రియులారా, అందరూ పెంచుకున్నట్టు అతడు తల పెంచుకోవడానికి కుదరదు. ఎందుకంటే అతడు ఆ సైన్యంలో ఉన్నాడు గనక, సైన్యంలో అతడు పనిచేస్తున్నాడు గనక అందరిలాగా తన ఇష్టానుసారంగా ఉండడానికి కుదరదు. ఎందుకంటే అతడు ప్రియులారా నియమ నిబంధనలను పాటించవలసినటువంటి వ్యక్తి అయి ఉన్నాడు. అలాగే నువ్వు సంఘంలో ఒక వ్యక్తిగా ఉన్నావంటే నీ ఇష్టానుసారంగా నువ్వు ఉండడానికి కుదరదు. నీ ఇష్టానుసారంగా నువ్వు ఎటు పడితే అటు వెళ్ళడానికి, ఎటు పడితే అటు జీవించడానికి, ఎలాగ పడితే అలా బ్రతకడానికి లేదు. ఎందుకంటే ప్రియులారా నువ్వు ఒక నియమ నిబంధన, సంఘం అనే నియమ నిబంధనలో ఉన్నావు గనుక నీ ఇష్టానుసారంగా ఉండడానికి నీకు తగదు, కుదరదు. ఒక సైనికుడు ఎలాగైతే తలను మరి ప్రియులారా తక్కువగా పెంచుకుంటాడు. చూడండి, మీరు ఆలోచన చేస్తే ఒక సైనికుడు తలను తక్కువగా పెంచుకోవడం ద్వారా తనకు ఉపయోగమే. అలాగనే నీవు కూడా దేవుని యొక్క సన్నిధిలో మాదిరిగా ఉంటే నీకు ఆ మాదిరి చాలా ఉపయోగపడుతుందండి. దేవుని కోసం కొన్ని నీ ఇష్టాలను విడిచిపెట్టినప్పుడు, కొన్ని ప్రియులారా నీకు నచ్చిన వాటిని విడిచిపెట్టినప్పుడు అవి నీకు ఎప్పుడు కూడా ఉపకారమే చేస్తాయి. ఎందుకంటే సర్వసాధారణంగా కీడు చేసే ప్రతిదీ కూడా రుచిగా ఉంటుంది, కీడు చేసే ప్రతిదీ కూడా చూడడానికి అందంగా ఉంటుంది, నష్టం కలిగించేది ప్రతిదీ కూడా తీగా ఉంటుంది ప్రియులారా. కానీ మేలు చేసేది ఎప్పుడు కూడా చేదుగా ఉంటుంది ప్రియులారా. మేలు చేసేది ఎప్పుడు కూడా మనకి ప్రియులారా కష్టంగా ఉంటుంది ప్రియులారా. దేవుని వాక్యం చెప్తుంది, ఈ రోజున సర్వశక్తిమంతుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక సైనికుడు ఎలాగైతే తన యొక్క ఇష్టాలను వదులుకుంటాడో, నిజానికి అందరికీ తలపెంచుకోవడం ఇష్టమే, కానీ సైనికుడు తలపెంచుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు అంటే ప్రియులారా అతడు ఒక నియమ నిబంధన ప్రకారంగా పనిచేస్తున్నాడు కాబట్టి. అలాగే నీవు కూడా ప్రియులారా నీవు కొన్నింటిని తప్పక విడిచిపెట్టాలి. నీ ఆభరణాలు విడిచిపెట్టాలి. అంతేకాదు ప్రియులారా నీకున్నటువంటి లేకపోతే నువ్వు చేసేటువంటి ఫ్యాషన్స్ అన్నీ కూడా విడిచిపెట్టాలి. విడిచిపెట్టి ఒక దేవుని యొక్క సన్నిధిలో, సంఘములో ఒక మంచి మరి ప్రియులారా పరిచారకుడిగా, సైనికుడిగా నువ్వు ఉండాలనేది దేవుని యొక్క ఆకాంక్ష. అంతేకాదు ఇంకా చూస్తే ఒక సైనికుడిని మనం ఇంకా పరిశీలన చేస్తే సైనికుడి దగ్గర ఎప్పుడు కూడా ఆయుధాలు ఉంటాయండి. సైనికుడి దగ్గర ఆయుధాలు ఉంటాయి. ఇప్పుడు నీ దగ్గర కూడా తప్పకుండా ఆయుధాలు ఉండాలి. సైనికుడి దగ్గర ఉండే ఆయుధాలు శరీర సంబంధమైనవైతే, ఇదిగో ఒక విశ్వాసి దగ్గర ఉండేటువంటి ఆయుధాలు ఆత్మ సంబంధమైనవి. ఆత్మ సంబంధమైన ఆయుధాలను మనం గమనిస్తే ప్రార్థన అనే ఆయుధము, వాక్యం అనే ఆయుధము, పరిశుద్ధ గ్రంథం అనేటువంటి బైబిల్ అనేటువంటి ఆయుధము, వీటన్నిటిని కూడా మనం ఎప్పుడు కూడా ధరించుకుని ఉండాలటండి. ఒక సైనికుడు ఎలాగైతే ఆయుధాన్ని ధరించుకుంటాడో మనం కూడా ఈ ఆత్మ సంబంధమైన ఆయుధాలను మనం ఎల్లప్పుడూ కూడా ధరించుకొని ఉండాలండి. నిజానికి మనం గమనిస్తే ఒక సైనికుడు ఆయుధం చేత పట్టుకోకపోతే అతనికి చాలా నష్టం. ఎందుకంటే ప్రియులారా గమనించండి, శత్రువు యొక్క ఆలోచన అంతా సైనికుడి మీదే ఉంటుంది. ఎందుకంటే పోరాటం చేయవలసిన వాడు ఎవరంటే సైనికుడే. కాబట్టి ప్రియులారా, శత్రువు ఎప్పుడు కూడా ఆ సైనికుడి మీదే గురి కలిగి ఉంటాడు. ఇప్పుడు నువ్వు కూడా ఒక దండులో ఉన్నావు, ఒక సైన్యంలో ఉన్నావు. ఇప్పుడు నీ దగ్గర ఆయుధం లేకపోతే సాతానుడి యొక్క గురంతా కూడా నీ మీదే ఉంటుందండి. ఒక సాధారణమైన వ్యక్తి ఆయుధం లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే అతడు ఎటు పడితే అటు వెళ్ళొచ్చు, ఏది పడితే అది చేయొచ్చు, ఎలాగైనా నడవచ్చు. కానీ నువ్వు సైనికుడు కనుక నువ్వు ఖచ్చితంగా ఆయుధాన్ని ఏం చేయాలంటే చేత పట్టుకోవాలండి. నువ్వు ఆయుధం కలిగి లేకపోతే శత్రుని మీద ఖచ్చితంగా దాడి చేస్తాడు. అంతేకాదు, ప్రతి సైనికుడికి కూడా ప్రియులరా ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలో ప్రియులరా ట్రైనింగ్ ఉంటుందండి. ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలో ట్రైనింగ్ ఉంటుంది. నిజానికి ఒకవేళ ఆయుధం చేత పట్టుకొని దాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే ప్రియులరా అతడు నష్టపోతాడు సైనికుడు ఖచ్చితంగా. అదే మాదిరి నువ్వు ఆయుధం చేత పట్టుకొని దేవుని వాక్యమనే ఆయుధాన్ని, పరిశుద్ధ గ్రంథం అనేటువంటి బైబిల్ అనేటువంటి ఆయుధాన్ని చేతపట్టుకొని దాన్ని నువ్వు ప్రతిదినము ధ్యానించకపోతే, ప్రతిరోజు చదవకపోతే, ప్రతిరోజు నువ్వు దేవుని సన్నిధిలో మోకరించకపోతే నా ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు సాతాను చేతిలో పట్టబడతావు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది కదా, మీ ఆత్మీయతను కాపాడుకోవాలంటే ఆత్మ సంబంధమైన ఆయుధాలను మీరు ధరించాలి. ఆయుధాలు ప్రార్థన. అంతేకాదు దేవుని వాక్యం చెప్తుంది కదా, శరీర సంబంధమైన ఆయుధాలు ఒకవేళ నిన్ను కాపాడొచ్చు లేదా కాపాడకపోవచ్చు, కానీ ఆత్మ సంబంధమైన ఆయుధాలు ఖచ్చితంగా నిన్ను కాపాడతాయి. ఆత్మ సంబంధమైన ఆయుధాలు ఖచ్చితంగా ఖచ్చితంగా నీకు ప్రియులర జయాన్ని కలిగిస్తాయని చెప్పి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఇంకా మనం గమనిస్తే సైనికుడు కూడా నిజానికి మనలాంటి మనిషే, సైనికుడు కూడా మనలాంటి వ్యక్తే. కానీ ప్రియులరా, సైనికుడు తక్కువగా జబ్బు పడతాడు. ఎందుకంటే నిజానికి మనం ఆలోచన చేస్తే మనకంటే అతడు ఎంతో ఫిట్గా ఉంటాడు. ఎందుకు ఫిట్గా ఉంటాడు సైనికుడు అంటే ప్రియులారా, అతడు నిరంతరము తన యొక్క శరీరాన్ని నలగగొట్టుకుంటూ ఉంటాడు. Praise God, hallelujah. ప్రతిరోజు ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయాలి. ప్రతిరోజు ఖచ్చితంగా అతను ఏం చేయాలంటే నలగగొట్టబడుతూ ఉండాలి ఖచ్చితంగా. అలా నలగగొట్టబడుతూ ఉంటేనే ప్రియులారా సైనికుడు ఆ దండులో పోరాటం చేయగలుగుతాడండి. అలా నలగగొట్టబడుతూ ఉంటేనే ఆ సైనికుడు ఖచ్చితంగా ప్రియులారా గమనించాలి, జయాన్ని లేకపోతే ఆ దేశానికి సంరక్షకుడుగా ఉండగలుగుతాడు. అంతేకాదు, ఇంకా మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఎప్పుడు కూడా సైనికుడు కుటుంబానికి దూరంగా ఉంటాడు, కుటుంబానికి దూరంగా ఉంటాడు. తన పిల్లల్ని విడిచిపెడతాడు, తన భార్యను విడిచిపెడతాడు. ప్రియులారా, ఎంతో దూరం నుండి బార్డర్లో ఉండి ఏం చేస్తూ ఉంటాడంటే మనల్ని సంరక్షణలోనికి మరి ప్రియులారా ఉంచుతూ ఉంటాడు. అదే మాదిరిగా దేవుడు చెప్తున్నాడు ఈరోజు, నువ్వు లోకానికి ఏం చేయాలంటే ఖచ్చితంగా దూరంగా ఉండాలి. దూరంగా ఉండి ప్రియులారా దేవుని కొరకు, సంఘము కొరకు, సంఘ క్షేమము కొరకు నువ్వేం చేస్తూ ఉండాలంటే ఎప్పుడు కూడా పాటుపడేటువంటి వ్యక్తిగా ఉండాలి. అప్పుడు నువ్వు తప్పకుండా దేవునికి ఉపయోగకరమైనటువంటి వ్యక్తివిగా ఉంటావు. అంతేకాదు, దేవుని వాక్యం అంటుంది, సంఘం అంటే ఒక తోటటండి. సంఘం అంటే ఒక తోట.
తోట ప్రియులారా గమనించాలి, తోటలోని మొక్కలాగా నువ్వు ఉండాలి. సంఘం అంటే ఒక తోట, విశ్వాసి దానిలోని ఒక మొక్క. ఇప్పుడు ప్రియులరా, ఆ మొక్కలు ఏం చేస్తాయంటే ప్రియులరా ఖచ్చితంగా ఫలిస్తాయి. నిజానికి మనం గమనిస్తే ప్రియులరా, ఆ నేటి దినాన్న మనం చూసినప్పుడు వ్యవసాయదారుని యొక్క పని ఏంటి అంటే ఆ మొక్కకు కావలసిన నీరు అందించడం, ఆ మొక్కకు కావలసినటువంటి ఎరువులు పెట్టడం, అంతేకాదు దాని బలానికి సంబంధించిన పిండి వేయటం వ్యవసాయదారుడి పని. కానీ ఫలించే పని మాత్రం ఎవరిది అంటే ఆ మొక్కదే. అలాగనే ప్రియులరా, దేవుడు మనకు అన్ని ఇస్తున్నాడు, అన్ని విషయాల్లో మనల్ని పోషిస్తున్నాడు, సమస్తాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని నడిపించటంలో ఆయన ఎక్కడ కూడా కొదువు చేయలేదు. కానీ ఫలించటంలో మనం కూడా ఎప్పుడు కూడా కొదువు చేయకూడదండి. ఫలాలు ఫలించాలి మనం. దేవుని వాక్యం చెప్తుంది, ఫలించని ప్రతి చెట్టు నరికివేయబడుతుందటండి. నువ్వు దేవునికి ఉపయోగపడాలంటే సంఘానికి ఉపయోగపడాలి. సంఘానికి ఉపయోగపడుతున్నావు అంటే ప్రియులారా గమనించాలి, నువ్వు తప్పకుండా ఫలిస్తున్నవాడివే. ఫలించాలి ఖచ్చితంగా. ఫలించి అభివృద్ధి పొందండి అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. అంతేకాదు దేవుని వాక్యం అంటుంది, యోసేపు ఫలించే కొమ్మగా ఉన్నాడంట, ఆయన ఫలాలు ఫలిస్తూ ఉన్నాడంట. ఈరోజు నువ్వు కూడా ఫలించే కొమ్మగా ఉండాలి. ఈ రోజున ఫలించకపోతే ప్రియులారా నీ యొక్క భక్తి జీవితము వ్యర్థమండి. ఫలించుట అనగా దేవుని వాక్యం అంటుంది, ఒక చెట్టు ఎలాగైతే ఏమి ఆశించకుండా ఫలాలను ఇస్తుందో అలాగనే మనం అంటండి దేవుని కొరకు ఇచ్చుట ఏ ఫలించుట. ఏమి ఇవ్వాలి అంటే నీ సమయం దేవునికి ఇవ్వాలి, నీ బలము దేవునికి ఇవ్వాలి, నీ శక్తి దేవునికి ఇవ్వాలి. అంతేకాదు ప్రియులారా గమనించాలి, నీ జ్ఞానం దేవుని కోసం ఉపయోగించాలి. దేవుడు నీకు ఇచ్చిన వాటిని అన్నింటినీ మరలా తిరిగి ప్రభు కోసం ఉపయోగించాలి. ఆయన నీకు ఏమి ఇచ్చినా, ఐశ్వర్యం ఇచ్చినా ఐశ్వర్యాన్ని మరలా ప్రభు కోసం ఉపయోగించాలి. ఆయన నీ జీవితంలో ఏ ఉపకారం చేసినా ఆయనకి కృతజ్ఞతలు చెప్పాలి నువ్వు. ఇలాగున నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఫలించాలి. ఫలించినప్పుడే నువ్వు దేవునికి ఉపయోగకరమైనటువంటి బిడ్డవుగా ఉంటావు. ఈ రోజున సర్వశక్తిమంతుడు చెప్తున్నాడు చూడండి, సంఘము అంటే శరీరము, శరీరములో ఉన్న అవయవాలు శరీరం కోసం ఎలా పనిచేస్తున్నాయో నువ్వు దేవుని కోసం సంఘం కోసం అలా పనిచేయాలి. సంఘం అంటే ప్రియులారా దేవుని వాక్యము తెలియపరుస్తుంది కదా, ఒక సైన్యం, సైన్యములో ఉన్నటువంటి సైనికుడు ఎలాగైతే ఆ దేశం కోసం పనిచేస్తున్నాడో నువ్వు తప్పకుండా ప్రభు కోసం సంఘం కోసం నువ్వు పని చేయవలసినటువంటి వ్యక్తివై ఉన్నావు. అంతేకాదు ప్రియులారా, సంఘం అంటే తోట. తోటలో ఉన్నటువంటి ప్రియులారా ఆ మొక్కలన్నీ ఆ చెట్లన్నీ ఎలాగైతే ఫలాలు ఫలించి యజమానుడికి ఇస్తా ఉన్నాయో అలాగనే నువ్వు కూడా తప్పకుండా ఫలములు ఫలించవలసినటువంటి వ్యక్తివై ఉన్నావు. ఫలాలు పలికి ఫలించకపోతే నీ భక్తి జీవితం అంతా కూడా వ్యర్థమే.
ఫలాలు ఫలించకపోతే నువ్వు ఎంత మాత్రం కూడా దేవునికి ఉపయోగకరమైన వ్యక్తివి కాదు. నువ్వు దేవునికి ఉపయోగపడుతున్నటువంటి బిడ్డవుగా ఉండలేవు. అందుకే దేవాతి దేవుడైనటువంటి యెహోవా సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తున్నాడు, మీరు ఫలించండి, ఫలించండి, ఫలించండి. సంఘములో ఉన్న మీరు తప్పక ఫలించే వారిగా ఉండాలి. అంతేకాదు ప్రియులారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది, సంఘము అనగా పెండ్లి కుమార్తె అండి. పెండ్లి కుమార్తె చూడండి, పెండ్లి కుమార్తె ప్రియులారా ఎలాగైతే సిద్ధపడుతుందో అలాగున సంఘములో ఉన్న ప్రతి బిడ్డ కూడా సిద్ధపడి ఉండాలటండి, సిద్ధపడి ఉండాలి. చూడండి, ఆలోచన చేస్తే ప్రియులారా, పెండ్లి కుమార్తె శుద్ధి చేయబడాలి అంటే తప్పక ఆమె శుభ్రపరచబడుతుంది మొట్టమొదటిగా. ఈ రోజున మనం కూడా పెండ్లి కుమార్తెలాగా ఉండాలి అంటే, దేవుని కొరకు ఒక పెండ్లి కుమార్తెలాగా నిలబడాలి అంటే మన పాపములను మనం శుద్ధి చేసుకోవాలి. ఖచ్చితంగా మన యొక్క దోషాలను మనం కడుక్కోవాలండి. యేసుక్రీస్తు శిలువ రక్తములో మన దోషములను తప్పకుండా కడుక్కోవలసినటువంటి వారమై ఉన్నాం. ఒకవేళ మనం మన పాపములతోనే ఉంటే గనక, మన దోషములతో గనక మనం ఉంటే ప్రియులారా, మనం ఎంత మాత్రం కూడా మనం శుద్ధి చేయబడలేమండి. అందుకే దేవుని వాక్యం అంటుంది, ఒక పెండ్లి కుమార్తె పెండ్లి కుమార్తెగా అలంకరించబడాలంటే మొట్టమొదటిగా తనను తాను శుద్ధి చేసుకుంటుంది. అదే మాదిరిగా మనం దేవుని యొక్క సంఘములో ఒక పెండ్లి కుమార్తెలాగా, మన సంఘము పెండ్లి కుమార్తెలాగా మనం నిలబెట్టుకోవాలంటే మనం మనలను మనం పరిశుద్ధపరచుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అంతేకాదు ప్రియులారా, ఎప్పుడు కూడా పెండ్లి కుమార్తె తన జీవితంలో ప్రియులారా విలువైనటువంటి వస్త్రాన్ని ధరిస్తుంది పెండ్లి దినమందు. పెండ్లి కుమార్తెగా చేయబడినప్పుడు తన బ్రతుకులో ఎప్పుడు కూడా అంత మంచి వస్త్రాన్ని కట్టదు, కానీ ఆ వివాహంలో చాలా శ్రేష్టమైనటువంటి వస్త్రాన్ని కడుతుంది. ఎందుకు అంటే ప్రియులారా, అది పెండ్లి సమయం గనక, పెండ్లి కుమార్తెగా సిద్ధపడుతుంది గనక విలువైనటువంటి వస్త్రాన్ని కడుతుంది. ఇప్పుడు వస్త్రం దేనికి సాదృశ్యంగా ఉందంటే నీతికి సాదృశ్యంగా ఉందండి. ఇప్పుడు నువ్వు ధరించేటువంటి నీతి అనే వస్త్రం ప్రియులారా చాలా ఏమండి కాస్ట్లీగా ఉండాలి. నీ నీతి ఎప్పుడు కూడా ప్రియులారా రాజీ పడకూడదు. నీ నీతి స్వచ్ఛమైనదిగా ఉండాలి. నీ నీతి విలువైనదిగా ఉండాలండి. ఒక పెండ్లి కుమార్తె విలువైనటువంటి వస్త్రాన్ని ఎలాగైతే తన బ్రతుకు దినాలన్నిటికంటే కూడా పెండ్లి కుమార్తెగా సిద్ధపడినప్పుడు ధరిస్తుందో, ఇప్పుడు నీ నీతి విషయంలో కూడా నీవు తప్పకుండా ఏం చేయాలంటే రాజీ పడనటువంటి నీతిని నువ్వు జరిగించవలసినటువంటి వ్యక్తివై ఉన్నావు. అంతేకాదు ప్రియులరా, పెండ్లి కుమార్తె ఎలాగైతే ప్రియులరా ఎదురు చూస్తుందో ఎప్పుడు వివాహం జరుగుతుందని, నీవు కూడా దేవుని రాజ్యం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మనకి అనుగ్రహించినటువంటి, ఆయన ద్వారా మనకు అనుగ్రహించబడుతున్నటువంటి ఆ రాజ్యంలోనికి నేను ఎప్పుడు ప్రవేశించాలా అని నువ్వు ఆ రాజ్యం కోసం పోరాటం చేయవలసినటువంటి వ్యక్తివై ఉన్నావు. ఈ దినమందు ఆలోచన చేస్తే నిజానికి మానవులందరూ కూడా లోక సంబంధమైన వాటి మీదే మనసు పెడుతూ ఉన్నారండి. లోక సంబంధమైన వాటి మీదే మనసు పెడుతున్నారు. ప్రియులారా, ఈ లోకంలో ఏదో చేశాం కాదు, ఏదో సంపాదించాం కాదని. కానీ ప్రియులారా, ఈ లోకంలో ఎంత సంపాదించినా నీ సంపాదన ఖచ్చితంగా పరలోకమందు ఉండాలి.
అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, ఇహలోకంలో మీరు సంపాదించిన సంపాదన అంతా కూడా మరి ప్రియులారా దొంగ పట్టుకెళ్ళిపోతాడు. ఇహలోకంలో సంపాదించిన సంపాదన చిమ్మట కొడుతుంది. కానీ పరలోకంలో గనుక నువ్వు సంపాదించుకోగలిగితే అది ఎల్లప్పుడూ కూడా నీతో ఉంటుంది అని చెప్పి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనమందరం కూడా ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈ లోకంలో నీకు అంతుంది, ఇంతుంది, అంత సంపాదించాను, ఇంత సంపాదించాను అని చెప్పుకునే నీవు పరలోకంలో నీకోసం ఏం సంపాదించావు? నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళినప్పుడు అక్కడ నీకు స్థలం ఉన్నదా? అక్కడ నీకు స్థలం ఉన్నదా అనేటువంటి సంగతిని నువ్వు తప్పకుండా పరిశీలన చేసుకోవాల్సినటువంటి వ్యక్తివై ఉన్నావు. ఎందుకంటే ఈ లోకంలో ఎంత స్థలం ఉన్నా, ఎంత పొలం ఉన్నా అది నీతో రాదు. ఎందుకంటే ప్రియులారా, ఏమి కూడా ఇక్కడ నుంచి నువ్వు పట్టుకెళ్ళలేవు, ఏమి కూడా తీసుకెళ్ళలేవు. అందుకే ప్రియులారా, ఆ అలెగ్జాండర్ అనేటువంటి వ్యక్తి అంటాడు కదా, నేను వెట్టి చేతులతో వచ్చాను, ఒట్టి చేతులతో నేను చేస్తున్నాను, వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే మనం ఏమి కూడా ఇక్కడ నుంచి పట్టుకుని వెళ్ళలేమండి, ఏమి తీసుకెళ్ళలేం, ఏమి తీసుకెళ్ళలేం. అందుకే ప్రియులారా, నీ స్థలం ఎక్కడుండాలంటే అక్కడ ఉండాలి. ఒక పెండ్లి కుమార్తె వివాహం కొరకు ఎలాగైతే ఎదురు చూస్తూ ఉందో, ఒక పెండ్లి కుమార్తె ఆ వివాహం కొరకు సిద్ధపాటు కలిగి ఎప్పుడు వివాహం అవుతుందా అని చెప్పి ఎదురు చూస్తుందో, ఒక విశ్వాసివిగా నువ్వు తప్పకుండా చూడవలసింది దేని కొరకు అంటే ఆ రాజ్యము కొరకు నువ్వు ఎదురు చూసేటువంటి వ్యక్తివిగా ఉండాలి. ఖచ్చితంగా ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. అప్పుడు నువ్వు తప్పక దీవించబడతావు. చూడండి, ప్రభు చెప్తున్నాడు కదా, సంఘం అంటే శరీరం, శరీరంలో ఉన్న అవయవాలు శరీరం కోసం ఎలాగ పనిచేస్తున్నాయో నువ్వు దేవుని కోసం, సంఘం కోసం పనిచేయాలి. సంఘం అంటే సైన్యం. ఒక సైన్యంలో సైనికుడు ఆ దేశం కోసం, ఆ సైన్యం కోసం ఎలాగైతే పనిచేస్తున్నాడో నీవు కూడా తప్పకుండా దేవుని కొరకు, సంఘం కొరకు నువ్వు పనిచేయాలి. అంతేకాదు, సంఘం అంటే తోట. తోటలో ఉన్నటువంటి మొక్కలు ప్రియులరా యజమానుడి కోసం ప్రియ ప్రియులరు ఎలాగైతే ఫలిస్తున్నాయో తప్పకుండా నువ్వు కూడా ఫలించవలసినటువంటి వ్యక్తివై ఉన్నావు. అంతేకాదు, సంఘం అంటే పెండ్లి కుమార్తె. ప్రియులరా, పెండ్లి కుమార్తె ఎలాగైతే సిద్ధపడుతుందో అలాగున నువ్వు కూడా సిద్ధపడి ఆయన రాజ్యంలోనికి నువ్వు వారసత్వాన్ని సంపాదించుకోగలిగితే నీ జీవితం, నా జీవితం ధన్యమవుతుంది. అంతేకాదు, నువ్వు నేను కూడా ప్రభుకి ఉపయోగకరమైనటువంటి బిడ్డలుగా ఉండగలుగుతామని చెప్పి ప్రేమతో మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడని యెహోవా తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. సర్వశక్తిమంతుడా నా యేసయ్యా, నీ కొందనాలు.
ఇంతవరకు నీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు చూపించిన ఈ కృపను బట్టి నీ కొందనాలయ్యా. ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభా అనేకుల గృహాల్లోనికి ఈ వాక్యాన్ని తీసుకొని వెళ్ళటానికి మీరు మాకెంతగానో ఉపకారం చేస్తూ ఉన్నారు. సర్వశక్తిమంతుడా యేసయ్య నాయన, నీ కొందనాలు. ఈ యొక్క వాక్యము ప్రతి కుటుంబంలో కూడా ఫలించినట్టుగా, ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఫలించినట్టుగా, నీకు ఉపయోగకరమైనటువంటి వ్యక్తులుగా ప్రతి క్రైస్తవుడు, ప్రతి దేవుని బిడ్డ మార్చబడినట్టుగా సహాయము దయచేయమని తండ్రి నా ప్రార్థన, మా ప్రార్థన మీ సన్నిధికి సముఖమునకు చేర్చుకోమని యేసుక్రీస్తు జీవం కలిగిన నామున అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తలాడండి, అందరికీ వందనాలు. ఇంతవరకు ఈ మంచి కార్యక్రమాన్ని వీక్షించినటువంటి మీ అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక, బహుగా ఫలింపచేయునుగాక. దేవుని కొరకు మిమ్మల్ని అందరినీ దేవుడు ఒక పనిముట్టుగా వాడుకొనుగాక. ఆమేన్. ప్రైస్తలాడు. హల్లెలూయా.
Praise lord. అందరికీ వందనాలు. ఇంతవరకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకోసం తప్పక ప్రార్థిస్తాం. మా phone number seven nine eight one two five double eight nine zero. రెండవ number eight three seven four one zero double three seven one. Amen. అందరికీ వందనాలండి.